వచ్చేసి వాక్యూమ్ క్లీనర్ అండి. మనకు వచ్చేసి ఆన్లైన్లో అయితే ఈజీగా ఎంత ఉంటుంది సార్ ఇది?
సార్ 2000 ఉంటుంది సార్.
మన దగ్గర సార్ ప్రైస్ ఇది
900 మాత్రమే సార్ ప్రస్తుతానికి సార్.
900 అండి. ఎందుకు సార్ ఇంత తక్కువకి ఇస్తున్నారు మీ దగ్గర ప్రోడక్ట్స్ అన్ని?
మనము ఆ లాట్ ఐటెంలు కొంటాం కాబట్టి మాకు కొద్దిగా తక్కువ పడుతుంది సార్. మాకు దానికోసమని మేము కానీ కొద్దిగా మా కస్టమర్లు కావాలని చెప్పేసి మనకు తక్కువ ప్రైస్లో ఉంటుంది సార్.
చాలామంది ప్రజలైతే ఎక్కువ రేటు పెట్టి కొనలేరు, అందరూ కొనలేరు కదండి. తక్కువ రేట్లో కొందామని ఆలోచిస్తుంటారు. ఓకే, వాళ్ళ కోసం అయితే ఈ విధంగా షాప్ అయితే రన్ చేస్తున్నారు. 1 ఇయర్ అయిందా సార్ మీరు స్టార్ట్ చేసి?
సార్ 1 ఇయర్ అయింది సార్. కస్టమర్ సార్ మినిమం అంటే 1200 ఉంటుంది సార్.
1200. ఓకే, ఈ విధంగా చాలా డిస్కౌంట్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి బోట్ కంపెనీ అనమాట, సౌండ్ బారు. ఇది ప్రైస్ ఎంతన్నా ఆన్లైన్లో ఎంత ఉంటుంది, మనకి ఎంతకి ఇస్తున్నారు?
సార్ ఆన్లైన్ ప్రైస్ అయితే మినిమం 5000 ఉంటుంది సార్. మా ప్రైస్ వచ్చి 3800 ఇస్తున్నాం సార్.
ఈ విధంగా ప్రతి ప్రోడక్ట్ మీద డిస్కౌంట్ అయితే చాలా ఉంటుంది అనమాట.
మా దగ్గర డిస్కౌంట్స్ రేట్స్ అయితే చాలా ఉంటాయి సార్. మినిమం 20% to 50% online కంటే తక్కువ రేట్కి ఇస్తాం సార్. ప్రతి వస్తువు ఉంటాయి సార్. మీకు ఇలా ఏది ఇంటికి ఏమేమి కావాలో మొత్తం సరుకులు అన్నీ ఉంటాయి సార్ మా దగ్గర.
ఫ్యాన్స్ ఉంటాయి, బల్బ్స్ ఉంటాయి,
ఫ్యాన్లు, మిక్సీలు, electrical items, electronic items, gift items, daily వేర్కి చెప్పులు, బూట్లు, షూలు, బట్టలు, టీ షర్ట్లు, ప్యాంట్లు, night pants, shorts, kitchen items కూడా సహా ఉంటాయండి.
చెప్పులు ఉంటాయి, kitchen set,
లేడీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఈ విధంగా ప్రతి దాని మీద డిస్కౌంట్ అయితే మంచిగా అయితే ఇస్తున్నారు మరి అట్లా అనమాట.
20 to 50% మినిమం ఉంటుంది సార్ మన దగ్గర.
చూడండి, చాలా బాగుంటుంది, అన్నీ మంచి బ్రాండెడ్ ఉంటాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
రోబో సార్ ఇది పిల్లలకి బాగా నచ్చుతుంది. మన ఇంట్లో కూడా ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ కూడా బాగా ఇవ్వచ్చు.
Okay sir.
ఇది మన పవర్ బ్యాంక్తో కూడా ఆన్ చేసుకోవచ్చు సార్.
ఓ
ఇది దీన్ని ఎలా వాడాలో దీన్ని చూపిస్తాం సార్. మనకి రిమోట్ సహా ఉంది, మనం ఆన్ చేసి చూపిస్తాం సార్.
ఓకే సార్, చూపించండి సార్.
మనం చేస్తే కన్నా బాగా కనబడుతుంది.
ఓహో,
లైట్లు ఆఫ్ చేసి చూపిస్తాం సార్.
చూడండి ఎంత బాగుంది అసలు. నైట్ టైం అయితే నిజంగా చాలా బాగుంటుంది.
ఓ లైట్ ఆఫ్ కర్ తెలుసా సరిపోతా అందరికా. మనం ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా మార్చుకోవచ్చు సార్. దీంట్లో కలర్స్ వస్తాయి, విత్ రిమోట్తో వస్తుంది.
ఓహో, కలర్ చేంజ్ చేసుకోవచ్చు.
మనం ఇక్కడ ఆపరేటింగ్ చేయడానికి వీలు లేదు కాబట్టి మేము చూపిస్తున్నాం ఇక్కడ డైరెక్ట్. ఇక్కడ
మనం మార్నింగ్ టైం చూస్తున్నాం కాబట్టి ఈ మాత్రం ఉందన్నమాట. అదే నిజంగా నైట్ టైం చూసారంటే చాలా బాగా కనిపిస్తుంది లేడీస్ కోసమా సార్?
చాలా బాగుంటుంది సార్. ఇది వచ్చి లేడీస్ ఐటమ్ కోసమే పెట్టాం సార్. ఇది ఇట్లా ఏమన్నా టాప్స్, డ్రెస్సెస్, లేడీస్ ఐటమ్స్, చెప్పల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్, మామూలు స్లిప్పర్స్ ఇలాంటివి చూడండి సార్.
ఆహా, ఓహో,
డైలీ వేర్ చెప్పల్స్ కానీ, ఫ్యాన్సీ చెప్పలు కానీ, మనకు ఏమైనా డైలీ వేర్కి హాఫ్ పార్టీ వేర్స్, షూలు, మనకి పిల్లలకు బాగా నచ్చే క్రాక్స్ చెప్పలు సార్ ఇవి.
పార్టీ వేర్కి, షూస్కి. ఆహా,
ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ వచ్చిండేవి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి.
ఓ నెంబర్ ఆఫ్ ఉన్నాయి మోడల్స్. మీకు మంచి డిస్కౌంట్లో కావాలనుకుంటే విజిట్ చేయండి.
ఇట్లా కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇట్లా కొత్త కొత్త మోడల్స్ చూడండి సార్, ఎంత బాగుండే చూడండి.
బాగున్నాయి చూడండి, దీంట్లో మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
చూడండి సార్, లేడీస్ దొరుకున్న చూడండి సార్, ఇవన్నీ లేడీస్ ఇవన్నీ చూడండి సార్.
అవును సార్, ఈ విధంగా మంచి డిస్కౌంట్లో ఇస్తారండి. మీకు కావాలనుకుంటే విజిట్ చేయండి.
మనకు సెట్ డ్రెస్సెస్ అన్ని మొత్తం ఉండండి, వస్తూనే ఉంటాయి.
ఆన్లైన్ కూడా ఉందా సార్? లేదంటే ఆన్లైన్ కూడా ఉందా సార్? లేదంటే ఇక్కడికే వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
ఇక్కడికి వచ్చి సార్
అలానే ఇక్కడ చూడొచ్చు.
అంటే చూడండి సార్, సెట్ డ్రెస్సులు ప్రస్తుతానికి అన్నీ అయిపోయినాయి సార్. ఇవి కొద్దిగా మాత్రమే ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓహో,
ఈరోజు వచ్చి మనం వీడియో కోసం చూపిస్తున్నాం సార్. ఇవి కొద్దిగా అయిపోయినాయి సార్ ఇవి.
చూపిస్తాను. 3 పీస్ సెట్లు ఉంటాయి, 2 పీస్ సెట్లు ఉంటాయి, సింగిల్ టాప్స్.
మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ స్టాక్ వస్తుంది సార్. ఇవి వస్తూనే ఉంటుంది సార్ రెగ్యులర్గా.
ఓకే, విధంగా డ్రెస్సెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మన దగ్గర డ్రెస్సెస్ ఇవన్నీ షిఫాన్ డ్రెస్సులు సార్ ఇవి. చూడండి సార్, టాప్స్ ఎట్లున్నాయి, ఎంత మోడల్స్ ఉన్నాయి.
చాలా తక్కువ అండి చెప్పాలంటే ప్రైస్. ఒకసారి ప్రైస్ కూడా చెప్పండి సార్.
సార్ 300 సార్ మినిమం.
ఇవి ఎంత సార్ ఇవి?
ఇది యాక్చువల్స్గా వచ్చి 1100 1200 ఉంటుంది సార్.
అవును సార్, 300.
ఇది మా దగ్గర వచ్చి 300 సార్ ప్రస్తుతానికి. 300 సార్.
ఓన్లీ 300 అండి. చూడండి ఎంత బాగుంది.
చూడండి సార్, పిల్లలకు నచ్చే టాప్స్ చూడండి సార్.
దీంట్లో కూడా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ 300 అంటే ఏమొస్తాయి చూడండి, చాలా బాగున్నాయి.
పిల్లలకు కూడా సార్ డ్రెస్సులు చూడండి సార్, 300.
ఓన్లీ 300.
ఇట్లాంటి మోడల్స్ ఇంకా దండిగా ఉండవు సార్. ఇవన్నీ అవే సార్. అన్ని ప్రస్తుతానికి ఇక్కడ వేసేస్తాం సార్.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ,
మీరు కావాలంటే మీకు అన్ని చూసుకొని తీసుకోవచ్చు సార్. ఇక్కడ ఇట్లా బ్యాగ్స్ ఉన్నాయి, లేడీస్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి సార్.
తీసుకోవచ్చు అన్నమాట.
ఇట్లా పిల్లలకు కావాల్సిన బ్యాగ్స్ కూడా ఉన్నాయి సార్. లేడీస్ బ్యాగ్స్ ఇవి తగిలించుకొని పోవచ్చు చిన్న పిల్లలకు కానీ కావాలని.
బా క్వాలిటీ నిజంగా చాలా బాగుందండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది సార్. చూడండి సార్, చూడండి సార్, నేను రకరకాల మోడల్స్ వస్తున్నాయి చూడండి సార్.
చూడండి ఎంత బాగున్నాయి. ఈ ప్రైస్ ఎంత సార్?
సార్ 250 వస్తుంది సార్ ఇది.
250నా?
ఓన్లీ 250 సార్. ఇది చూడండి సార్, ఇవి కూడా 250 సార్.
ఇది 250నా సార్? పైన ఉండేది
అవును సార్, ఓన్లీ 250 sir. Only 250 sir.
250.
Only 250 sir.
చూడండి ఎంత మంచి బ్యాగులు వస్తున్నాయి 250కే. చాలా బాగున్నాయి, అన్నీ ఫ్యాన్సీగా ఉన్నాయి.
చూడండి సార్, మీకు ఏ మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి సార్. చూడండి సార్, ఈ బ్యాగ్స్ సార్, ఇవన్నీ లేడీస్ బ్యాగ్స్ సార్.
మీకు తెలిసిందే కదా బ్యాగ్స్ ముందే క్వాలిటీ ఉన్నాయి. 500, 600, 1000 వరకు కూడా ఉంటాయి.
మినిమం బయటికి పోతే మీరు 500 పైన వస్తుంది సార్. మేము హాఫ్ రేట్కి ఇస్తున్నాం సార్, 250.
చాలా హైలైట్గా ఉన్నాయండి బ్యాగ్స్ అయితే. స్టాక్ అయితే హెవీగా ఉందన్నమాట. ఇటు సైడ్ అంతా చూడండి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అట్లే.
అంటే కంటిన్యూ వస్తూనే ఉంటుంది సార్, అయిపోతూ ఉంటుంది సార్. చూడండి సార్, మన చిన్నపిల్లలకు కావాలంటే టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయి చూడండి సార్.
ఇవి starting price, ending price sir ఇవి?
సార్ మనకి 100 రూపీస్ స్టార్ట్ అవుతుంది సార్. ఇది మినిమం 100 రూపీస్ సార్.
100 రూపీస్ నుంచి. చాలా ఉన్నాయి ఇందులో కూడా.
ఇది కూడా డెకరేషన్స్ లైట్స్ కావాలన్నా కూడా ఉంటాయి సార్.
అలానే పిల్లోస్ కూడా ఉన్నాయండి,
డెకరేషన్స్ లైట్స్ ఉన్నాయి, చిన్న చిన్న లైట్స్ ఉన్నాయి సార్. ఇది 150 పడుతుంది సార్.
150 అంతే.
ఇది వచ్చి 300 రూపీస్ పడుతుంది సార్. ఇది అది 200 పడుతుంది సార్ పిల్లలు సార్, పిల్లలకి సార్ 200 రూపీస్ సార్, చిన్న పిల్లలకి సార్.
ఇదెంత సార్ పిల్లో? 200 రూపీస్ చిన్నపిల్లలకండి. దీంట్లో వచ్చేసి అన్నీ ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి. ఓకే, 200 రూపాయలు.
చిన్న పిల్లలకి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి సార్. చిన్న పిల్లలకి టీ షర్ట్స్, ప్యాంట్స్ ఇట్లా చూడండి సార్. ఇది డైలీ వేర్కి తొడుక్కోవడానికి, పిలవడానికి చాలా బాగుంటుంది సార్. ఇది ఓన్లీ 100 రూపీస్ మాత్రమే సార్. చూడండి సార్ ఎంత బాగుంది, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే sir.
100 రూపీసా సార్?
Pant 100, T shirt 100 rupees sir.
చూడండి ఓన్లీ 100 రూపీస్, ఎక్కడ అయితే రావు అనమాట. బెస్ట్ ప్రైస్.
నెక్తో సహా ఉంటుంది సార్, ఆల్రెడీ నెక్తో సహా ఉంటుంది సార్ మీకు.
నెక్ కూడా ఫుల్ హ్యాండ్స్ అండి ఇవి.
ఫుల్ హ్యాండ్స్, నెక్స్ ఇవి కూడా టీ షర్ట్స్ పిల్లలు, చిన్న పిల్లలు సార్, చాలా బాగుంటాయి సార్ టీ షర్ట్స్.
చూడండి ఏవి తీసుకున్నా అంతే 100.
అలాగే 100 rupees sir. T shirts, pants అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ చూడండి సార్. షర్ట్ డ్రెస్సెస్ సహా అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ. ఇట్లా అటు పోతే మనకు ఇంటికి కావాల్సిన హోమ్ నీడ్స్ కూడా అన్నీ ఉంటాయి సార్.
సెట్, 2 పీస్ సెట్
ఇట్లా Kettles, bread toaster sir, ladies items కానీ ఇట్లా ఏమైనా మనకు ఏమి కావాలన్నా ఐరన్ బాక్స్ కానీ, మినీ కూలర్ కానీ, ఫ్యాన్ కానీ, ఇలా కిచెన్ ఐటమ్స్ కానీ చూడండి సార్.
చూడండి. ఎంత సార్ ఇది సెట్?
ఇది 5 సెట్ సార్.
సార్ 900,
ఇది 900కి వస్తుంది సార్. ఇది 5 సెట్లు ఉంటాయి సార్, 5 గంటలతో సహా ఉంటాయి సార్ ఇవి.
ఓన్లీ 900 అండి. మామూలు 2000.
దీనిలో గంటలతో సహా వస్తాయి సార్.
అలానే పైన సెట్ కూడా ఉన్నాయి చూడండి, మొత్తం మిక్సీ,
పైన చూడండి సార్, మీకు ఎట్లా కావాలంటే పెద్దది సూట్ కేసు కావాలంటుంది సార్. ఇది చూడండి సార్, పెద్ద సూట్ కేసు ఇది.
సూట్ కేసులు కూడా ఉన్నాయి సార్.
అవును సార్, స్కై బ్యాగ్ సార్.
ఎంత సార్ ఇది?
ఇది 2800 వస్తుంది సార్.
బా అసలు ఎక్కడన్నా చూసారా ఈ ప్రైస్కి?
చాలా భారీ ఆఫర్ ఇస్తున్నాం సార్.
అసలు ఎక్కడ అయితే రాదు, 100% రాదండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. దీంట్లో కలర్స్ ఉంటాయి సార్?
సార్ ప్రస్తుతానికి సింగిల్ కలర్స్ ఉన్నాయి సార్, సార్ ప్రస్తుతం.
సింగిల్ ఒకటి ఉంది.
అంటే పిల్లలకి కావాలంటే గ్లూ గన్స్ కూడా ఉన్నాయి సార్.
కిక్ బ్యాక్ కిక్
దీంట్లో 80 వాట్స్, 60 వాట్స్ పిల్లలకు కావాల్సిన గ్లూ గన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి సార్. 60, 40, 60 వాట్స్, 80 వాట్స్ కూడా సహా ఉన్నాయి సార్. దీంట్లో ఇలా ఆడుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్ చూడండి సార్. ఇవి మసాజర్ బల్బ్స్ సహా ఉన్నాయి సార్. దీంట్లో చిన్న ఇది 15 వాట్స్ బల్బ్స్ 90 రూపీస్కి వస్తుంది సార్. ఇది 90 రూపీస్ సార్.
90 రూపీసే. ఛార్జింగ్ బల్బ్ సార్ ఇది మామూలు నార్మల్.
మామూలు బల్బ్ సార్ ఇది 15 వాట్స్ది.
ఓకే,
ఇది వచ్చి ఛార్జింగ్ బల్బ్ సార్. ఇది 150 రూపీస్ పడుతుంది సార్. ఇది 150.
150 రూపాయలు.
ఇలాంటి ఇప్పుడు మాస్కిటో బ్యాట్స్ కూడా ఉంది సార్. ఇది 200 రూపీస్ సార్.
200 అండి.
ఇది 300 రూపీస్ పడుతుంది సార్.
హంటర్, దీంట్లో కూడా మీరు చూడొచ్చు Hunter Company ఉంటాయన్నమాట.
ఇది క్వాలిటీ బాగుంటుంది sir, company branded sir. ఇవన్నీ మనకి ఇంటికి కావాల్సిన వస్తువులు అన్నీ మొత్తం అన్నీ ఉంటాయి సార్. ఇది ట్రిమ్మర్ సార్. దీంట్లో 3-4 రకాలు ఉంటాయి చూడండి సార్. ఇది 1, 2, ఇది 3, ఇది 0 పాయింట్ వస్తుంది సార్. ఇది ప్రస్తుతానికి అయిపోయినా సార్, ఇది ఒకటే ఉంది. ఈ బల్బ్స్ మీకు మనకు హోటల్కి కావాల్సిన పెద్ద కావాలి కావాలన్నా హోటల్స్ కూడా కావాలంటే పెద్ద పెద్ద బల్బ్స్ కూడా ఉన్నాయి సార్.
అలానే వ్లాగ్స్ చేయడానికి కూడా.
ఇక్కడ ఒకటి ఉంది స్పీకర్ సార్. ఇది కొత్త మోడల్ వచ్చింది సార్. ఇది ఛార్జింగ్ సహా అవుతుంది సార్. ఇది
ప్రైస్ సార్ ఇవి?
సార్ 650కి వస్తుంది సార్. ఇది 650 సార్.
650.
ఇది సార్ టీ ఫ్లాస్క్ సార్, ఇది స్టీల్ది.
ఆహా,
ఇది వచ్చి మనకి 300 రూపీస్ పడుతుంది సార్. ఇది 300 సార్.
300 అంతే.
ఇది చూడండి సార్, ఇది మినీ జార్ సార్. ఇది ఓన్లీ డ్రై ఐటమ్స్ మాత్రమే, చాలా బాగుంటుంది.
ఓహో,
మన పొడులు గిళ్ళు కావాలన్నా కూడా వేసుకోవచ్చు సార్. విత్ సెకండ్స్లో అయిపోతుంది. జస్ట్ 350 సార్. ఇది ఓపెన్ చేసి జస్ట్ 350 సార్.
350.
ఇది
చూడండి, ఓన్లీ 350. ఓకే, అవును,
మనకి జార కూడా రాదు సార్ ఆ రేట్కి. అలానే మీకు మిక్సీని ఇస్తున్నాం సార్.
చాలా బాగున్నాయండి ప్రోడక్ట్స్ కూడా.
అలాంటి స్పీకర్స్ చూడండి సార్, ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. 4-5 రకాల మోడల్స్ ఉన్నాయి సార్ స్పీకర్స్.
ఇక్కడ మీరు చూస్తే బ్యాగ్స్ ఉన్నాయి కదా సార్ ఇక్కడ,
ఇక్కడ కావాలంటే ఇక్కడ బ్యాటరీస్ ఉన్నాయి చూడండి సార్, మనకు కావాల్సిన బ్యాటరీస్ ఉన్నాయి. దీంట్లో ఫ్యాన్ మోడల్స్ కూడా ఉన్నాయి సార్. దీంట్లోనూ మనకి బాగుంటుంది సార్ ఇంటికి వాడడానికి.
ఫ్యాన్స్ షాప్స్కి కానీ అట్లా బాగుంటాయండి ఇవి.
ప్రస్తుతానికి ఇట్లాంటి మేము ఒకటి తగిలిస్తాం చూడండి సార్.
ఈ ప్రైస్ సార్ ఇవి అక్కడ పైన చూడొచ్చు.
ఇది చూడండి సార్, ఈ టైప్ మోడల్ సార్. ఇది బల్బ్ సార్.
ప్రైస్ ఎంత సార్ ఇవి?
ఇది సార్ ఇది 400 పడుతుంది సార్. ఇది 4, ఇది 430 పడుతుంది సార్.
400.
ఇది దీంట్లో కావాలన్నా కూడా 3 ఈ టైప్ కూడా మోడల్ కూడా ఉంది సార్.
అలానే ఇక్కడ బ్యాగ్స్ కూడా ఉన్నాయి కదా సార్,
ఒకటి
3 ఉన్నాయి, 4 ఉన్నాయి, 4 5 కూడా.
3, దీంట్లో 3 ఉంది, 4 ఉంది, 5 కూడా ఉంది సార్ దీంట్లో మోడల్.
ఓహో,
బ్యాగ్స్ కూడా ఉన్నాయి చూడండి సార్. మనం పిల్లలకి కావాలంటే డైలీ యూస్ కావాలంటే పిల్లలకి కావాలంటే స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి సార్.
కాలేజ్కి
300 మాత్రమే సార్, ఓన్లీ 300 సార్.
300 అంతే. బా, చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి అండ్ బ్యాగ్స్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. క్వాలిటీ రెండు తీసుకుంటే 250. ఓహో,
కొంచెం సార్
చూడండి అసలు బ్రాండెడ్ అన్నీ. ఓకే, రెండు తీసుకుంటే ఆఫర్ ఉందా సార్ ఏమన్నా?
ఇస్తాం సార్, రమ్మండి సార్.
ఎంతకి ఇస్తారు సార్ రెండు తీసుకుంటే?
సార్ 500 ఇస్తాను సార్.
500.
ఒకరే తీసుకోవాలా సార్?
రెండు తీసుకుంటే ఓన్లీ 500 రూపీస్ అండి. ఒక్కొక్కటి మీకు 250 పడినట్టు. అదే సింగిల్ తీసుకుంటే 300. బ్యాగ్స్ కూడా మంచి క్వాలిటీవి, పైగా బ్రాండెడ్ అండి, అన్ని బాగున్నాయి.
సార్ మనకు కొత్తగా కావాలంటే బ్యాగ్స్ వచ్చాయి చూడండి సార్, ఆఫీస్ బ్యాగ్సెస్ చాలా బాగుంటాయి. 600 మాత్రమే సార్.
ఓన్లీ 600 సార్?
సార్ 600 ఓన్లీ
బా, చాలా హెవీగా ఉందండి, చాలా నిజంగా. ఒకసారి వచ్చి క్వాలిటీ చూడండి.
సార్. దీంట్లో మనకి చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి సార్. చూడండి సార్ ఎంత బాగుంది చూడండి సార్. ఇదొక colour
office bags చాలా బాగున్నాయి. ప్రైస్ సార్ ఇవి?
సార్ 600 sir, only 600 600 600 సార్.
600. ఏవి తీసుకున్నా అంతే, 600.
చూడండి సార్ ఇదొక కలర్ చూడండి సార్, చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది చూడండి sir.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, Heavy quality, ఓన్లీ 600.
మీకు ల్యాప్టాప్ కానీ ఏమైనా కానీ పెట్టుకోవచ్చు చూడండి సార్. ఇది కూడా మళ్ళీ మీకు ఓపెన్ అవుతుంది, పెద్దగా అవుతుంది కావాలంటే ఈ జిప్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు మీరు, చాలా పెద్దగా అయిపోతుంది.
ల్యాప్టాప్ అన్నిటికీ. అవును. ఓహో,
దీంట్లో 5-6 మోడల్స్ ఉన్నాయి సార్, మనకు కావాలంటే ఏది తీసుకున్నా 600 సార్.
అవునులేండి సార్. 600 రూపీస్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
మనకు ఇదంతా మెన్స్ వేర్ సార్ ఇదంతాను.
ఇదంతా మెన్స్ వేర్ కదా సార్ సెక్షన్?
ఈ షర్ట్స్, ప్యాంట్స్, అట్లా నైట్ ప్యాంట్స్, ఇట్లా షార్ట్స్ ఇవి చూడండి sir.
ఓకే.
Shorts sir only 120 sir.
ఇవెంత sir price? 120. ఏవి తీసుకున్నా కూడా 120 రూపాయలే.
Shorts sir, shorts చూడండి సార్ 120 రూపీస్.
shorts 120 చూడండి, 120 అనమాట. ఓకే, షూస్ కూడా ఉన్నాయి, రన్నింగ్ షూ ఉన్నాయి, క్యాజువల్, ఫార్మల్స్ అన్నీ ఉన్నాయి చూడండి.
షూస్ కూడా ఉంటాయి చూడండి సార్. మనకి ఏమైనా కావాలి రన్నింగ్ షూస్, క్యాజువల్ షూస్ మొత్తం ఉంటాయి సార్. షర్ట్స్, ప్యాంట్స్ మనకి ఏం కావాలనే ఉంటాయి సార్. ఇక్కడ షర్ట్ టీ షర్ట్లు సార్ ఇవి కొత్తగా వచ్చాయి చూడండి సార్. ఇప్పుడు చలికి కూడా చూడండి సార్ ఇవి
ఈ పేరు కూడా చూడండి, బాటా, బాటా కంపెనీ.
సార్. టీ షర్ట్లు సార్, స్వెట్ టీ షర్ట్లు ఇవి 200 రూపీస్ మాత్రమే సార్ ఒకటి, ఓన్లీ 200.
200.
చూడండి సార్ ఎంత మోడల్ బాగుంటాయి
అన్నీ మంచి మోడల్స్ ఉన్నాయి.
చూడండి సార్.
బా, స్పోర్ట్స్
ఎప్పటికైనా బాగా ఇప్పుడు చలికాలానికి బాగా అవుతారు అవుతారు సార్ ఇవి, ఫుల్గా ఉంటుంది, ఫుల్ హ్యాండ్.
ఈ విధంగా చాలా ఉన్నాయండి. మీకు కావాలంటే మంచిగా అయితే ఉంటాయి, తక్కువ ప్రైస్లో చాలా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
ఇక్కడ చూడండి సార్ ప్యాంట్స్ అన్ని సైజ్ ప్రకారంగా ఉంటాయి, బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే షర్ట్స్ ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి ఇటు సైడ్. ఇట్లాంటి పోతే ట్రాక్ ప్యాంట్స్ ఉన్నాయి చూడండి సార్. ఇవి నైట్ ప్యాంట్, ఇవి ఓన్లీ 150 సార్. ఇది
150.
ఓన్లీ 150 సార్,
లోయర్స్ చూడండి, 150 రూపీసే అనమాట.
ఓన్లీ 150 సార్.
బెస్ట్గా ఉన్నాయి అంతా.
ఇది 200 రూపీస్ సార్ ట్రాక్ ప్యాంట్. మీకు స్ట్రెచబుల్ అవుతుంది, కంఫర్టబుల్ ఉంటుంది సార్. ఇది ఓన్లీ కేవలం 200 రూపీస్ మాత్రమే సార్.
200 రూపీస్.
ఇట్లా పోతే మోడల్స్ దండిగా ఉండదు సార్ దీంట్లోనూ. మీరు చూసుకొని తీసుకోవచ్చు సార్.
కలర్స్ కూడా అన్నీ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, మీకు కావాలంటే చూసుకొని తీసుకోవచ్చు సార్. చిన్న ఐటమ్ చూడండి సార్, ఇది కూడా ఉండదు చూడండి sir. Fry fan sir, fry fan sir.
ఏం సార్ అది?
ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చి మీకు 4000 ఉంటుంది సార్. మా ప్రైస్ వచ్చి 22 సార్, 2200 మాత్రమే సార్.
2200.
జీన్స్ ప్యాంట్స్ అన్నీ ఉంటాయి సార్. జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి, టీ షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్లు ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, క్యాజువల్ షర్ట్స్ ఉన్నాయి
జీన్స్ ప్యాంట్స్ ఎంతకి ఇస్తున్నారు సార్?
సార్. 200 నుంచి స్టార్ట్ సార్, 350, 400 వరకు ఇస్తున్నాం సార్.
అంతే లాస్ట్.
మస్తు ఇస్తున్నాం సార్, ఆఫర్ ఇస్తున్నాం సార్.
చూడండి, అందులో కూడా మంచి క్వాలిటీ ఉంటాయి.
క్వాలిటీ కూడా ఉండదు సార్ దీంట్లో. కాకపోతే చూడండి
మీకు 400 రూపీస్ లాస్ట్ అండి, అంతే. ఎక్కువ ప్రైస్ ఏమి ఉండవు.
కావాలంటే వచ్చి తీసుకోండి, తక్కువ ప్రైస్.
చూడండి సార్,
అలానే ఇక్కడ షర్ట్స్ కూడా ఉన్నాయండి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, మొత్తం అంతా కలర్స్ కూడా చాలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు కేవలం 200 రూపీస్ 6 ప్యాకెట్ అయితే వస్తాయండి. ఓన్లీ 250 రూపీస్.
ఓన్లీ 2 రూపీస్.
దీంట్లో అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఇది మీకు తెలిసింది కదా, 250కి అయితే ఎక్కడ రావన్నమాట. మనకు బెస్ట్ క్వాలిటీ ఉంది, అలానే తక్కువ ప్రైస్. 6 ప్యాకెట్స్ అయితే వస్తాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 250.
ఇది చూడండి సార్, డైలీ వేర్కి టీ షర్ట్లు సార్.
డ్రై ఫిట్స్ అవి
దీంట్లో స్మాల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సహా దీంట్లో ఉన్నాయి సార్.
ఆహా,
ఓన్లీ 70 రూపీస్ మాత్రమే సార్ ఇవి.
70 రూపీస్ అంతే.
ఓన్లీ 70.
కానీ ఇవి కానీ ఉన్నాయి ఇవన్నీ
దీంట్లో కలర్స్ కావాల్సి అంటే ఉండే చూడండి సార్. దీంట్లో ఏం కలర్స్ కావాలని
ఈ బనియన్ చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సార్. ఇవన్నీ కంపెనీవి.
ఓన్లీ చూడండి సార్, ఓన్లీ 70 సార్,
సో ఇక్కడ ఏంటంటే ఏ కంపెనీ వస్తుందన్నది నాకే తెలియదు. నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి.
అంటే మీకే తెలియదు అంటే ఎట్లా సార్ ఇవి?
ఇవి మొత్తం అంతా లాట్ లాట్ వస్తుంది సార్. మేము లాట్ అంతా ఒకటేసారి లిఫ్ట్ చేస్తాము. ఈ లాట్ వచ్చేసి మాకు అన్ని మిక్స్ వచ్చేస్తాయి.
ఓకే సార్.
డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి.
ఓహో, మిక్స్డ్ వస్తుంది,
సో ఏ కంపెనీ ఎంత క్వాంటిటీ వస్తుందో మనకి తెలియదు.
మనకే తెలియదు.
అవును సార్. ఇదంతా ఒక దీనిలో వచ్చేస్తుంది సార్.
70 రూపీస్.
ఓకే, లాట్లో వస్తాయి కాబట్టి వీళ్ళకే తెలియదు అనమాట ఏ సైజెస్ ఉంటాయో.
ఓన్లీ 70 రూపీస్.
ఓన్లీ 70 వస్తుంది, ఇట్లా పెట్టేస్తారండి.
70 మీకు ప్లాట్ఫామ్ పైన కానీ మీకు రావు అనమాట.
మీకు తక్కువ ప్రైస్లో కావాలంటే కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి,
చూడండి,
హోల్సేల్ వాళ్ళకు కూడా ఇస్తాము, షాప్లో అమ్ముకునే వాళ్ళకు కూడా ఇస్తామండి. మీరు కావాలంటే మాకు డైరెక్ట్ వచ్చి మీరు కాంటాక్ట్ కావచ్చు, మా దగ్గర
కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఈ విధంగా ఓన్లీ 70.
ఓన్లీ 70.
నెంబర్ ఇస్తాము, నెంబర్ కాంటాక్ట్ కండి సార్. మీరు కావాలంటే
చూడండి, అసలు 70 రూపీస్.
మన మామూలు ఇవి కానీ రావు,
హోల్సేల్లో మీరు ఎవరైనా అమ్ముకునే
వైట్ బనియన్స్ కూడా రావు,
మన మామూలు బనీన్స్ కానీ రావు, లోకల్ బనీన్స్ కానీ రావు.
వాళ్ళకి, బండ్లలో అమ్ముకునే వాళ్ళకి కూడా హోల్సేల్ ఇస్తాము. మీరు వచ్చి మాకు డైరెక్ట్ కాంటాక్ట్ ఇస్తే వాళ్ళకి ఒక సపరేట్ ఉంటుంది సార్.
70 ఓన్లీ.
70 అట్లా అనమాట. ఓకే,
షూస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
అవును సార్,
సో షాప్లో ఎక్కడ పడితే దానికంటే మోర్ దాన్ వచ్చేసి 60, 70, 80% మీకు చాలా తక్కువ రేంజ్ పడతాయి.
తక్కువ రేట్లో వస్తుంది.
ఎంఆర్పి ఒక దానిపై అయితే 2000, 3000, 8000, 9000 కానీ ఉంటాయి. సో అన్నీ మీకు 1500, 300, 400 లోపల మీకు అన్నీ మ్యాక్సిమం 1000 రూపీస్కి వెళ్ళిపోతుంది హైయెస్ట్ అంతే.
మీరు 1000 రూపీస్ అట్లా వదిలేస్తాం సార్. 800, 1000 రూపీస్ అట్లా వదిలేస్తాం సార్.
సరే చూడండి, చిన్నపిల్లల షూస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. అన్ని లైట్స్ వస్తాయి. ఇవి ప్రతి ఒక్కటి లైట్స్ వస్తాయి. కొన్ని లైట్ ఏవో మిస్ అయింటాయి, కానీ మ్యాక్సిమం వరకు అన్ని లైట్స్ వస్తాయి. ఏవన్నా తీసుకొని పిల్లలవి 200 అండి. ఇవి 1 ఇయర్ 2 ఇయర్స్ కాటి నుంచి మోర్ దాన్ వచ్చేసి మీకు 8 ఇయర్స్ 9 ఇయర్స్ బాబు దాకా ఉన్నాయి షూస్ చెప్పల్స్. ఇవన్నీ జెంట్స్ స్లిప్పర్స్ అండి. దీంట్లో వచ్చేసి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి ఏమన్నా తీసుకోండి, ఓన్లీ 100 రూపీస్, 99 రూపీస్ మాత్రమే. ఇవి 99 చూడండి, ఇవి 99, 99 ఓన్లీ 99. ఈ మోడల్ ఒకటి ఇక్కడ చూడండి. ఇవి కానీ ఓన్లీ బెల్ట్, ఇవి కానీ వచ్చేస్తాయి. ఇవి కానీ ఓన్లీ 99 అండి. సో ఇక్కడ మీకు ఎక్కడైనా మన ప్లాట్ఫామ్ పైన కానీ చెక్కుకోండి, ఓన్లీ 99 రూపీస్ అండి. ఏమన్నా తీసుకోండి. ఇవి
బెల్ట్ టేపులు 99కి ఇస్తున్నారు, ఎక్కడ రావండి మీకు,
99 బెల్ట్ చెప్పులు కానివ్వండి 99. ఇవి కావాల్సిన 99 రూపీసే, ఇవి కావాల్సిన 99 రూపీసే.
అన్నీ 99.
నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ ఉన్నాయి చూడండి, మన ఇవి క్రాక్ చెప్పల్స్.
క్రాక్ చెప్పులు
ఇవి ఏమన్నా కానీ 99 రూపీసే అండి. మీకు ఇష్టం వచ్చింది తీసుకోండి. 100 రూపీస్ ఓన్లీ, 99.
సైజ్ కూడా అన్నీ ఉంటాయండి.
సైజ్గా అన్నీ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఇవన్నీ ఉన్నాయి.
వచ్చి మీరు చెక్ చేసుకొని తీసుకోవాల్సిందే.
ఇవన్నీ చిన్నపిల్లలు ఏమన్నా తీసుకోండి 200 రూపీస్. ఇవన్నీ లైట్స్ 0 ఘాట్ నుంచి 6, 7 ఇయర్స్ 8 ఇయర్స్ దాకా పిల్లలు ఉంటాయండి ఇవన్నీ. సో డిఫరెంట్ డిఫరెంట్ టీషర్ట్స్ ఇవన్నీ వచ్చేసి 150 నుంచి 200 మ్యాక్సిమం రేంజ్ ఉంటుంది, దానికంటే ఎక్కువ ఏమీ ఉండవు.
200
150 నుంచి 200 అంతే. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ క్వాలిటీస్ అన్నీ ఉంటాయి.
అవి సార్
షటర్లు వస్తుండే
షర్ట్లు ఇప్పుడు సీజన్ ఇప్పుడు కావాల్సిన ఉన్నాయి. 250 ఓన్లీ అండి, 250.
250 రూపీస్,
కన్నా బయటకు పోండి 2000 3000 రూపాయలు బయట ఉంటుంది. ఓన్లీ 250 అండి, 250.
250,
మీరు బయట ఎక్కడన్నా మార్కెట్లో వెళ్ళండి, బ్రాండెడ్ ఇవి 2000 తక్కువ ఎక్కడ ఉండదు. అటువంటి ఓన్లీ 250 అండి, 250 అండి. ఇంకా లోపల చాలా ఉన్నాయి, డిసిప్లిన్ అన్నీ చేయడానికి కుదరదు కాబట్టి కొన్ని మాత్రం డిసిప్లిన్ చేయడం జరిగింది. ఏమన్నా తీసుకోండి. ఇవన్నీ క్యాజువల్ షూస్ అండి. ఏమన్నా తీసుకోండి, ఓన్లీ 200 రూపీస్ అండి. 199, 200 రూపీస్ అండి ఓన్లీ.
200 అంతే.
అంటే బాక్స్ ప్యాకింగ్ రావు, ఇవన్నీ ఓపెన్లో వస్తాయి. యాక్చువల్ బాక్స్లు ఏంటంటే వాళ్ళు మాకు పీకేజ్ ఇస్తారు, బాక్స్ వస్తే దాన్ని ఇది అవుతుంది అన్నట్టుగా.
మొత్తం లాట్లో పర్చేజ్ చేస్తారు కాబట్టి ఇట్లా ఉంటుంది అనమాట. మీకు తక్కువలో కావాలా?
యాక్చువల్ బాక్స్ ప్యాకింగ్ వచ్చిందంటే దీని ఎంఆర్పి దీని ఇది అనేది మీకు చాలా ఇదిగా వచ్చేస్తాయి. మాకు బాక్స్ తీసేసి ఇచ్చేస్తారు మ్యాక్సిమం దాకా. ఇవన్నీ 200 రూపీస్ అండి.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారన్న?
సార్. మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తే 1 ఇయర్ అవుతుంది సార్ దగ్గర దగ్గర.
1 ఇయర్ అయింది సార్.
1 ఇయర్. మన అడ్రస్ వచ్చి తపోవనం సోమనాథ్ నగర్లో ఉంది సార్. ఇక్కడ వచ్చి హైవేలో వచ్చి దగ్గర వచ్చి మనకి SBI ATM ఉంది సార్ కార్నర్లోనే. దాని పక్కన ఫస్ట్ లెఫ్ట్లోనే మన షాప్ ఉంది సార్. ఆపోజిట్ చౌరస్తా ఆపోజిట్లో మనది షాప్ ఉంది సార్. ఇక్కడ MASHALLAH ENTERPRISES మనం షాప్ ఓపెన్ చేస్తాం సార్ ఇక్కడ. కాకపోతే మనకు కొద్ది సందులో ఉంది కాబట్టి కొద్దిగా మాకు ఇబ్బంది అవుతుంది. షాప్లో కొద్ది సందులో ఉంది సార్ మాకు కొద్దిగా. మెయిన్ రోడ్లో అయితే కావాలి కాబట్టి కొద్ది మెయిన్ రోడ్కి దగ్గర వస్తేనే ఫస్ట్ లెఫ్ట్లో అనేది ఉంటుంది సార్ మాకు.
పెద్ద డిస్టెన్స్ కూడా ఉండదు, మెయిన్ రోడ్లో నుంచి చాలా దగ్గర.
ఫస్ట్ లెఫ్ట్ తిరిగితే ఫస్ట్ షాపే సార్ మనది.
ఇలా నీలిమా థియేటర్ నుంచైనా మీరు రావచ్చండి.
సోమనాథ్ నగర్ సార్.
తపోవనంకి వెళ్ళే సర్కిల్లోకి
ATM SBI ATM పక్కన నుంచే వస్తే ఫస్ట్ లెఫ్ట్ సార్.
అంతే.
ఫస్ట్ లెఫ్ట్ వస్తే చౌరస్తా హోటల్ కనబడుతుంది. చౌరస్తా గేట్ ఆపోజిట్లోనే.
టీ స్టాల్ అండి, చౌరస్తా టీ స్టాల్ మీకు తెలిసే ఉంటుంది.
ప్రస్తుతానికి ఇప్పుడు అది క్లోజ్ ఉంది సార్. అది దానికి ఆపోజిట్లోనే ఉంది సార్ మా షాపు.
ఇంట్లోనే అనమాట, ఇంటిలోనే సేల్ చేస్తారు.
ఇంట్లోనే ఉంది సార్ లోపల. బయట కాకపోతే మాది బోర్డు ఉంది సార్ MASHALLAH ENTERPRISES, దాన్ని చూసుకున్నాను సార్. మాది కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం సార్, కలిసి సార్.
ఈ విధంగా ఆల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఉందా సార్?
మన దగ్గర ఆన్లైన్ అయితే లేదు సార్. మనం ఇక్కడ వచ్చి పర్చేస్ చేసుకోవాలి సార్.
Okay sir.
మనం అంతా లాట్ ఐటెంలు తీసుకుంటాం కాబట్టి మాకు అంతా మేము డిస్పాచ్ చేసి కొద్దిగా మనం తగ్గట్టుగా హోల్సేల్గా మనం రేట్ కొని ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే మనం నెక్స్ట్ ఇంకా పికప్ ముందర కాబట్టి మనం తక్కువ హోల్సేల్లో మనం తక్కువ ఇస్తున్నాం సార్. అట్లా మన జనాలకి కొనాలి కాబట్టి మనకు ముందుకు వెళ్ళాలి కానీ కాబట్టి మేము ఉద్దేశంతో కొద్దిగా మనం తక్కువ ప్రైస్ వదిలేస్తున్నాం సార్.
తక్కువ రేట్లో చాలామంది కొనాలని చూస్తూ ఉంటారు. మీకైతే అందరూ అంతే, విజిట్ చేయండి.
బయట కాకపోతే బయట 34,000 షాపు రెంట్ దానికో పోల్చుకుంటే మేము తక్కువ రేట్ కాబట్టి మనం ఇక్కడ కొద్దిగా తక్కువ రేటుతో వదిలేస్తున్నాం సార్ మేము.
ఓకే, విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.